Hey hi friends, welcome to my channel LakshmiJoe'svlogs. నేను మీ హర్తాని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజు మీరు ఈ వీడియోలో చూడబోతున్నారు మన గుంటూరు జిల్లాలోని పెదకాకాని మండలానికి చెందిన శ్రీ మల్లేశ్వర స్వామి వారి దేవాలయం. ఈ దేవాలయం ఇలా చెప్పడం కంటే kakani టెంపుల్ అంటే అందరికీ ఐడియా ఉంటుంది. ఎందుకంటే ఇది మన గుంటూరులో చాలా ఫేమస్ కాబట్టి ఈ దేవాలయంలోకి వెళ్తున్నాము. రెండు ప్రవేశ మార్గాలు అయితే ఉంటాయి. మేమైతే బ్యాక్ సైడ్ నుండి అయితే వచ్చాము, ఎందుకంటే ఇక్కడ పార్కింగ్ ఫెసిలిటీ అయితే అవైలబిలిటీగా ఉంటుంది. మనం టెంపుల్కి రావడానికి రోడ్డు మార్గము, రైలు ఇంకా బస్సు అవైలబిలిటీగా అయితే ఉంటాయి. ఈ దేవాలయం ఎంతో హిస్టారికల్ అనమాట. మనమైతే ఇంకా టెంపుల్లోకి వెళ్ళిపోదాం కాళ్ళు కడుక్కొని. మీకు పర్సనల్ పూజల గురించి, టికెట్ ప్రైజెస్ గురించి, ఇంకా సేవల గురించి తెలియాలి అనుకుంటే ఈ బోర్డులో ఇన్ఫర్మేషన్ ఉంది. కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి చదువుకోండి. ఇంకా మేమైతే అభిషేకం చేయించుకోవడానికి వెళ్తున్నాము. 2 పర్సన్స్కి వచ్చేసరికి 400 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు అభిషేకం కోసం. ఇంకా మన పూజా సామాగ్రి అయితే ఈ షాప్స్లో కొనుక్కోవాల్సి ఉంటుంది. 250 రూపీస్ అనమాట. అభిషేకం కిట్ అయితే ఇస్తారు. ఇంకా ఇదే ఎంట్రీ అనమాట. ఎంట్రీలో మీరు చూడవచ్చు, ఇక్కడైతే బోర్డులో టెంపుల్ యొక్క చరిత్ర ఇంకా విశిష్టత గురించి అయితే మెన్షన్ చేశారు చాలా బ్యూటిఫుల్గా. ఇంకా లోపలికైతే వెళ్ళిపోదాం. మీకు తెలుసా, ఈ దేవాలయం హిస్టరీ ఆధారంగా చూసుకుంటే ఆ రోజుల్లో ఉన్న మహారాజు అయినటువంటి శ్రీకృష్ణ దేవరాయలు గారు ఈ దేవాలయంలో ఉన్న శివలింగాన్ని పునఃప్రతిష్ఠించారు అని చెప్పి చెప్తూ ఉంటారనమాట. ఈ దేవాలయంలో సంతానం లేని వారు, వివాహం కాని వారు వచ్చి మొక్కుంటే కనుక వాళ్ళ కోరికలు తీరుతాయని చెప్తారు. సైడ్ అయితే మండపాలు ఉన్నాయి కదా, అక్కడ మ్యారేజెస్ కూడా జరుగుతూ ఉంటాయి. ఇదైతే ప్రవేశ మార్గం అనమాట. ఇలా లోపలికైతే వెళ్ళాల్సి ఉంటుంది. మనమైతే ఒక ప్రదర్శన చేసేద్దాము. ఇక్కడ చూడండి, నాగశిలలు ఉన్నాయి కదా, ఇక్కడ అందరు దీపారాధన చేసుకుంటూ ఉంటారు. ఈ దేవాలయంలో రావి చెట్టుకి ముడుపు కట్టి ప్రదర్శనలు చేస్తే వాళ్ళ కోరికలు తీరుతాయని చెప్పి వీళ్ళు నమ్ముతూ ఉంటారు. ఈ దేవాలయంలో చిన్న చిన్న ఉప ఆలయాలు కూడా ఉన్నాయి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్, హనుమాన్ టెంపుల్, నవగ్రహాలు ఉన్నాయి. ఇదైతే అమ్మవారి బొమ్మ మహిషాసురమర్దిని. చూసారా ఎంత బ్యూటిఫుల్గా గోల్డెన్ కలర్లో ఉందో. అష్టాదశ శక్తిపీఠాలు, ద్వాదశ జ్యోతిర్లింగాలను దర్శించుకుంటే వచ్చే ప్రయోజనము, పుణ్యము ఈ స్వామివారిని దర్శించుకుంటే కలుగుతుందని చెప్తూ ఉంటారు. ఇంకా దేవాలయం యొక్క మండపం అన్నమాట. వచ్చిన భక్తులందరూ ఇక్కడ కొద్దిసేపు కూర్చుంటారు. దేవాలయంలో కొబ్బరికాయలు కొట్టాలన్నా ఇంకా అభిషేకం వాళ్ళు ఓన్గా చేసుకోవాలి అనుకుంటే ప్రవేశ మార్గంలో ఒక చిన్న శివలింగం అయితే ఉంటుంది. ఇక్కడైతే అందరూ ఇలా అభిషేకాన్ని వాళ్ళ ఓన్గా చేసుకుంటూ ఉన్నారు. లోపలైతే స్వామివారిని ఫోటో తీయడానికి అనుమతి లేదు కాబట్టి తీయట్లేదు అనమాట. ఇంకా మీకు తెలుసా, మన ఆంధ్రప్రదేశ్లో శ్రీకాళహస్తి తర్వాత మన ఈ kakani దేవాలయంలోని రాహుకేతు పూజలు అయితే నిర్వహిస్తూ ఉంటారు. ఇదే రాహుకేతు పూజ మండపం అన్నమాట, చూడొచ్చు. ఇంకా ఇక్కడ చిన్నపిల్లలకి పుట్టెంటుకలు, అన్నప్రాసన, ఇంకా వివాహాలు, వాహన పూజలు కూడా జరుగుతూ ఉంటాయి. ఇంకా ఈ దేవాలయంలో ఒక నైట్ నిద్ర చేస్తే వాళ్ళకు ఉన్న గ్రహపీడలు, బాధలు తొలగిపోతాయని భక్తులైతే విశ్వసిస్తూ ఉంటారు. ఈ టెంపుల్ అనేది మన గుంటూరు మార్కెట్ నుండి 8.8 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉందన్నమాట. ఓపెనింగ్ టైమింగ్స్ వచ్చేసరికి ఉదయం 5 గంటలకే దేవాలయం అయితే ఓపెన్ చేస్తారు. ఈ దేవాలయంలో గోశాల కూడా ఉంది. ఇన్ఫర్మేషన్ నచ్చిందా? అయితే ఒక లైక్ చేయండి. ఇంకా నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for all.